హే వ్యూవర్స్, ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా ఏదన్నా హెల్త్కి సంబంధించింది ఏదన్నా మనం చూస్తున్నాము అంటే అవిసె గింజలండి. ఈ అవిసె గింజలు చాలామంది చాలా రకాలుగా అయితే వాళ్ళ డైట్లో కానీ హెయిర్కి కానీ ఇలా ఇంక్లూడ్ చేసుకుంటున్నారు. రోజుకి ఒక టూ టేబుల్ స్పూన్లైనా ఈ అవిసె గింజలు ఉండేటట్టు అయితే చూస్తున్నారండి. సో ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ఫస్ట్ దీనివల్ల మనకి ఎన్నెన్ని ఉపయోగాలు ఉన్నాయో మీ అందరికీ చెప్తాను. ఈ అవిసె గింజలు మనం రోజు డైట్లో తీసుకోవటం వల్ల దీంట్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మన హార్ట్కి చాలా మంచిది. అలానే ఇది చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ గింజల్లో ఉండే ఫైబర్ వల్ల బరువు తగ్గుతారు, చర్మం జుట్టు చాలా అందంగా ఉంచుతుంది, జీర్ణశక్తికి మెరుగుపడుతుంది. ఇవి కొంచెమేనండి, ఇంకా దీనివల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. సో మనం డైరెక్ట్గా తీసుకోవటం కొంచెం కష్టం కాబట్టి దీన్ని కారపొడిలా చేసుకొని రోజు మనం అన్నం తినేటప్పుడు ఒక ముద్దలో అయినా ఇది నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే ఇప్పుడు నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ ఒక ప్యాన్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకోండి. ఎక్కడ ఒక్క స్పూన్ ఆయిల్ కూడా నేనైతే యూస్ చేయలేదు. ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసేసుకొని వాటిని చిటపట్లాడేదాకా అయితే వేయించేసుకున్నాను. తర్వాత వేరుశనగ పప్పు హాఫ్ కప్పు, మినపప్పు హాఫ్ కప్పు, నువ్వులు పావు కప్పు, ఎండుమిర్చి పది నుంచి పన్నెండు, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, కరివేపాకు కొంచెం, ఇలా వేటికి అవి అన్నీ సపరేట్గా అయితే వేయించేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. అవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసుకున్నాను. తర్వాత ఏడు నుంచి ఎనిమిది మిరియాలు, ఇంగువ ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంకా ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని మెత్తగా అయితే పౌడర్ చేసేసుకున్నానండి. సో ఇది ఫ్లేవర్ అయితే ఎంత బాగా వస్తుందో. ఇంకా వేడి వేడి అన్నంలో ఒక టేబుల్ స్పూన్ పొడి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా తింటే నిజంగా అండి చాలా బాగుంది. సో ఒకసారి మీరు కూడా అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందైతే నాకు కింద కామెంట్లో అయితే మెన్షన్ చేసేయండి వ్యూయర్స్. బాయ్.